హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. ఈ వీడియో వచ్చేసి ఇవాళ జనవరి ఇరవై రెండో తారీఖున అయోధ్యలో రాముడు విగ్రహాన్ని అయితే ప్రాణప్రతిష్ఠ అయితే చేశారు కదండి. అందుకని ఇంటింటికి ఐదు దీపాలు అయితే ముట్టించమని అంటు చెప్పారు కదా. అందుకని నేను కూడా చక్కగా ఇంటినైతే శుభ్రం చేసుకొని ఇంటిని అలంకరణ అయితే చేసుకొని ముగ్గులు వేసేసుకున్నాను. ముగ్గులు అయితే వేసుకొని ఇక నేను దీపాలు అయితే ముట్టించానండి. అది కూడా షేర్ చేద్దామని చెప్పి మీకు మేము ముందుకైతే వచ్చేసాను. ఇంకొక విషయం ఏంటిదంటే, అయోధ్య నుంచి అంటే ఆకాశం నుంచి అయోధ్యకి రాముడు లక్ష్మణుడు వచ్చినట్టుగా నేనైతే ముగ్గుతో ముగ్గుతోనైతే విగ్రహాల్లాగా బొమ్మలు అంటే గీయం కూడా మా మరదల చేత గీపించానండి. గీపించినాక కలర్స్ అయితే వేసుకున్నాను. అవి కూడా చూపెడతాను మీకు ఇప్పుడు. అదిగోండి చూసేయండి, లక్ష్మణుడు, రాముడు, సీత, ఆంజనేయ స్వామి అయోధ్యకి వస్తున్నట్టుగా మా పూజ గదిలోకి కూడా రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ, ఆంజనేయ స్వామి చక్కగా మా పూజ గదిలోకి కూడా వచ్చేటట్టుగా మా ఇంట్లోకి వచ్చినట్టుగా కూడా నేను గీపించుకున్నాను. చూడండి, లోపల దీపారాధన కూడా అయిపోయింది. అటు ఇటు కూడా అటు ఇటు దీపం, పూజ గది కాడ కూడా ఇక్కడ ఒక దీపం ఇక్కడ ఒక దీపం ముట్టించాను. ఇక్కడ ఇక్కడ కూడా నాలుగు దీపాలు పెట్టుకోండి. ఇలా వేసి నాకు ఇలా వేయాలి అనిపించిందండి. ఇవాళ అయోధ్యకి రాముడు వస్తున్నాడు అని ఊరంతా దేశం అంతా మన భారతదేశం అంతా తెలిసిందే, తెలియదని కాదు. నాకు ఎందుకో తెలియదు ఇలా వేసుకోవాలి పూజ గది ముందు అని నాకు అనిపించిందండి. అనిపిస్తే మా మరదల్ని అడిగాను, తను బాగా గీసిద్ది. అడిగాను, అడిగితే వేస్తాను వదినా అంది. సరేనని చెప్పి గీసిందండి. గీసి గీస్తే ఇక నేను ఈ కలర్స్ అన్నీ నేను వేసుకున్నాను. చూడండి, కలర్స్ అన్నీ వేసుకున్నాను. బాగున్నాయా కలర్స్ అయితే ఇలా వేసాము. ఇక్కడ వచ్చేసి ఇదిగోండి, మన భారతీయ సంస్కృతిని కాపాడుకుందాం అని తెలుగులోనే రాయమన్నాను. తెలుగులోనే రాయి బాగుంటుంది అని చెప్పి తెలుగులోనే రాయమన్నాను. తెలుగులో రాసింది. నేను ఈ కలర్స్ వేసానండి. జై శ్రీరామ్. ఇక్కడ లక్ష్మణుడు, రాముడు, సీత, ఆంజనేయ స్వామి. చూసారా? అంటే ఆకాశం నుంచి అయోధ్యకి దిగొచ్చినట్టుగా అక్కడ గుడి, మా ఇప్పుడు అయోధ్యలో గుడి కట్టారు కదా, అలా గీసింది. చాలా బాగా గీసిందండి. బొమ్మలు కానీ పెయింటింగ్ కానీ చాలా బాగా వేసిద్ది. అందుకని అడిగాను, అడిగితే వేసి పెట్టిందండి. ఇక నేను నాలుగు దీపాలు అయితే ఇలా ముట్టించుకున్నాను. చూడండి ఎంత బాగుందో. అదిగోండి, లైట్లు మొత్తం తీసి ఒకసారి చూపెడుతున్నాను చూడండి. పూజ గది ముందు ఇలా గీపించుకున్నాను. నాకు ఎందుకో తెలియదండి ఇలా గీపించుకోవాలి అయోధ్య అయోధ్యకి తరలొస్తున్నాడు రామయ్య అని అనిపించింది. అనిపించి నాకు ఇలా గీపించుకొని దీపాలు పెట్టుకోవాలి చక్కగా పూజ గది ముందు అని నాకు అనిపించిందండి. అనిపించి గీపించాను గీపించాను చక్కగా కలర్స్ వేసేసాము. ఇక్కడ దీపాలు అయితే పెట్టుకున్నాను. ఎక్కువ వెలుతురు కనపడతలేదు, మళ్ళీ లైట్ వేస్తానండి. చూసారా, బాగుందండి. బాగుంటే కనుక కామెంట్ అయితే చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకొక చిన్న విషయం ఏంటిదంటే, ఈ వీడియో నేను మేము ఎలా గీసాము, కలర్స్ ఎలా వేసాము, మొత్తం వీడియో అనేది పది నిమిషాల వీడియో అనేది షేర్ చేశానండి. వీడియోలో ఛానల్లోకి అయితే వెళ్ళి చూసేయండి ఎలా వేసాము ఏంటిది అనేది. మొత్తం కలర్స్ కానీ, బొమ్మలు గీయటం కానీ, అక్కడ అయోధ్యలో గుడి గీయటం కానీ, ఆంజనేయ స్వామిని కానీ, సీతమ్మని, రామయ్య, లక్ష్మణుని ఇవన్నీ గీయటం మొత్తం వీడియో షేర్ చేశాను. ఛానల్కి వెళ్ళి అయితే చూసేయండి. ఇక అదండి, చూసారు కదా, ఇక సంతోషం అనిపిస్తుందండి. మన భారతదేశంలో అయోధ్యలో రాముడు ప్రతి విగ్రహాన్ని ప్ర ప్రాణ ప్రతిష్ఠ చేశారు కదా, ఇది ఒక పండగలాగా నాకు అనిపించింది. అందుకే నేను ఇలా వేసుకున్నాను. ఒకసారి చూపెడతాను చూడండి. చక్కగా సీతమ్మ రామయ్య చేయి పట్టుకొని వెళ్తున్నట్టుగా, లక్ష్మణుడు రామయ్య వెనకాల వెళ్తున్నట్టుగా, ఆంజనేయ స్వామి పైనుంచి అయోధ్యకి వస్తున్నట్టుగా ఎంత అందంగా ఎంత బాగుందో చూడండి. అసలుకి చాలా బాగా గీసింది తను, బాగా గీసిద్దండి, పెయింటింగ్స్ బాగా గీసిద్ది. నేను సంక్రాంతి రోజు కూడా మా ఇంటి ముందు అమ్మాయి బొమ్మ కూర్చొని గీసింది చూపించాను కదా, అది కూడా మా మరదలే గీసిందండి. తను గీసి వెళ్ళి గీసింది. గీ గీసినాక నేనైతే కలర్స్ వేసుకున్నాను. బాగుందా? బాగుందని అనుకుంటున్నాను. ఇక అదండి, వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ముందుకు నడుస్తూ ఉంటానండి. ఇక అంతేనండి, అంతకుమించి ఇంకేమీ లేదు. బాయ్ అండి.